నల్గొండ జిల్లాలోని నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతుంది. ఎగువ నుంచి వస్తున్న వరద నీటితో ప్రాజెక్టు ఇరవై ఆరు క్రస్ట్ గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఏడు పాయింట్ రెండు అడుగులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం మూడు వందల ఐదు టీఎంసీలుగా కొనసాగుతుంది. ప్రస్తుతం ప్రాజెక్టులోకి మూడు లక్షల ముప్పై వేల యాభై క్యూసెక్కుల వరద ప్రవాహం వస్తూ ఉండగా అవుట్ ఫ్లో మూడు లక్షల ముప్పై ఆరు వేల యాభై ఐదు క్యూసెక్కుల వరద నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. నల్గొండ జిల్లాలోని నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతూ ఉంది. ఎగువ నుంచి వస్తున్న వరదతో ఇక్కడ నీటితో నీటి ప్రాజెక్టు ఇరవై ఆరు క్రస్ట్ గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు అధికారులు. అలాగే ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం అది ఐదు వందల ఎనభై ఏడు పాయింట్ రెండు అడుగులుగా కొనసాగుతుంది. ఇక ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం చూస్తే మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం మూడు వందల ఐదు టీఎంసీలుగా కొనసాగుతుంది. అలాగే ప్రాజెక్టులోకి మూడు లక్షల ముప్పై వేల యాభై క్యూసెక్కుల వరద ప్రవాహం వస్తూ ఉండగా అవుట్ ఫ్లో ద్వారా మూడు లక్షల ముప్పై ఆరు వేల యాభై ఐదు క్యూసెక్కుల వరద నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. ఇక నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు నీటి ప్రవాహం కొనసాగుతూ ఉంది. మనం చూడొచ్చు, పూర్తిగా ఇరవై ఆరు క్రస్ట్ గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు అధికారులు. అలాగే మనం ఇరవై ఆరు క్రస్ట్ గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం చూడొచ్చు. నాగార్జున సాగర్ కు నీటి ప్రవాహం కొనసాగుతుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం అది ఐదు వందల ఎనభై ఏడు పాయింట్ రెండు సున్నా అడుగులుగా కొనసాగుతుంది. మనం చూడొచ్చు, పూర్తిగా ఇరవై ఆరు క్రస్ట్ గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక నీటి సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం అది మూడు వందల ఐదు టీఎంసీలుగా కొనసాగుతుంది.